నేను చాలా రిచ్ రా బాబు. ముఖేష్ అంబానీ, గౌతమ్ ఆదాని కంటే కూడా రిచ్ తెలుసా మీకు? మీరు అనుకుంటున్నట్టు డబ్బు పరంగా కాదు, టైం పరంగా వాళ్ళకంటే కూడా చాలా రిచ్. నా టైం నా చేతిలో ఉంటుంది. నా టయాన్ని నేను ఎలా కావాలంటే అలా వాడుకుంటాను. ఈ విషయంలో రిచ్ నేను. ఏంటో ఈరోజు అలా బాల్య స్మృతులు గుర్తుకొచ్చాయి. చిన్నప్పుడు రింగ్ సబ్బు అనేది ఒకటి ఉండేది, అది బట్టలకు వాష్ చేయడానికి వాడతారు. ఆ రింగ్ సబ్బుని ఏంటంటే మేము బాగా దాన్ని చిన్న బిళ్ళ తీసుకొని దాన్ని దంచి ఒక గ్లాస్లో వేసుకొని వాటర్ కలిపేసి, రీనాల్డ్స్ పెన్ ఉండేది కదా, ఆ రీనాల్డ్స్ పెన్ తీసుకొని దాన్ని ఇలా బుగ్గలు లేపేవాళ్ళం అనమాట. సో ఎందుకో ఈరోజు ఆ స్మృతులు గుర్తుకొచ్చాయి. సో ఎలాగైనా సరే అలాంటి గేమ్ ఆడాలనిపించింది. సో ఇంకా ఏమాత్రం ఆలోచన చేయకోకుండా అలా బజార్లో వెళ్తుంటే ఈ బుగ్గలు లేపేది కనిపించిందండి. సో ఇప్పుడు ఆ యొక్క బుగ్గలు ఎలా ఏంటి అనేది ఒకసారి ఊదిస్తాను. సో మీరందరూ కూడా మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నిజంగా బాల్య స్మృతులు అనేటివి చాలా తీపి జ్ఞాపకాలు. మనకు ఈ డైలీ లైఫ్లో ఏంటంటే బిజీ బిజీగా ఉంటుంటాం. అప్పుడప్పుడు మీ బాల్యంలోకి మీరు వెళ్ళండి, చూడండి ఎలా వస్తాయో. ఒక నిమిషం, జిజ్జు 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 అని వస్తాయి రా బాబు ఈ బుగ్గలు. రావట్లేదేంట్రా బాబు, అగో కదా ఎలా ఉన్నాయి చూడండి. అప్పుడప్పుడు ఇలాంటి ఆనందాన్ని పొందుతూ ఉండండి. బాస్ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైకే వీడియోకి ప్రాణవాయువు లాంటిది. ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు మరింత ఉత్సాహం వస్తుంది కాబట్టి. వావ్ వావ్ వావ్, ఎక్సలెంట్ కదా. వావ్ వావ్, ఇలా ఒక్కొక్కసారి ఇలా బుగ్గలు వెళ్తూ ఉంటే మనసుకి ఎంత ఆనందం కదా. చూడండి, వావ్, ఏదో ఒక మిషన్లో నుంచి వచ్చినప్పుడు ఎలా అయితే వస్తాయో ఈ బుగ్గలు అలా వస్తూ ఉన్నాయి. వావ్, ఓ ఓకే. ఈ బుగ్గల్ని చిన్నప్పుడు వెళ్ళి క్యాచ్ చేసి పగలగొట్టే వాళ్ళమండి. Wow wow, it's a amazing అనుకోవచ్చు కదా నిజంగంటే. Wow, oh thank you. Like చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వావ్, బాయ్ బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.